నమస్తే అండి, I farming my passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
పెరిగిన శనగల ఉత్పత్తి, కర్ణాటకలో కొనుగోలుకు అనుమతి. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర తదితర రాష్ట్రాలలో శనగ పంట కోతల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ఏడాది దేశంలో వృద్ధి చెందిన శనగ సేద్యం, సానుకూల వాతావరణంతో ఉత్పత్తి భారీగా వృద్ధి చెందనున్నట్లు తెలుస్తోంది. విదేశాల నుండి సరుకు దిగుమతులు పోటెత్తుతున్నందున రాబోయే రోజులలో సరుకు సరఫరా సమృద్ధిగా అందుబాటులో ఉండే అంచనాతో పప్పు మిల్లర్లు పరిమితంగా సరుకు కొనుగోలు చేస్తున్నందున ధరలు హెచ్చుతగ్గుల తర్వాత నిలకడ చోటు చేసుకున్నది. దేశంలో జనవరి పదహారు నాటికి రబీ సీజన్ శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే తొంభై ఒక్క లక్షల ఇరవై రెండు వేల హెక్టార్ల నుండి పెరిగి తొంభై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. ఇందులో గుజరాత్ సేద్యం ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల నాలుగు హెక్టార్ల నుండి పెరిగి తొమ్మిది లక్షల పదకొండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు హెక్టార్లలో విస్తరించింది. ఇదే విధంగా రాజస్థాన్, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలలో కూడా విస్తరించగా మహారాష్ట్రలో కొంతమేర కుంటుపడింది. రాజస్థాన్లో పదహారు లక్షల యాభై ఐదు వేల హెక్టార్ల నుండి పెరిగి ఇరవై లక్షల యాభై ఎనిమిది వేల హెక్టార్లు, మధ్యప్రదేశ్లో పదమూడు లక్షల యాభై నాలుగు వేల హెక్టార్ల నుండి పదిహేను లక్షల యాభై నాలుగు వేల హెక్టార్లు, కర్ణాటకలో ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల హెక్టార్ల నుండి తొమ్మిది లక్షల యాభై వేల హెక్టార్లలో విస్తరించగా మహారాష్ట్రలో ఇరవై ఎనిమిది వేల డెబ్బై మూడు వేల హెక్టార్ల నుండి తగ్గి ఇరవై ఐదు లక్షల ముప్పై ఆరు వేల హెక్టార్లకు పరిమితమైంది. నాఫెడ్ వద్ద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో కొనుగోలు చేసిన శనగలు ఒక్క లక్ష అరవై వేల టన్నుల సరుకు నిల్వలు అందుబాటులో ఉన్నాయి. గత రబీ సీజన్లో బహిరంగ మార్కెట్లో కనీస మద్దతు ధర అధిగమించినందున ప్రభుత్వ కొనుగోళ్లు నిర్ధారిత లక్ష్యం భర్తీ చేయలేకపోయింది. గతానుభవంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ కోసం ఉత్పాదక రాష్ట్రాలలో శనగ కొనుగోలు కోటా నిర్ధారించేందుకు వ్యవసాయ మంత్రిత్వ శాఖ నడుం బిగించింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సీజన్ కోసం ప్రతి క్వింటాలు ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కనీస మద్దతు ధరతో ఒక్క లక్ష పదమూడు వేల టన్నుల సరుకు కొనుగోలు చేసేందుకు ఆమోదముద్ర వేసింది. రాజస్థాన్, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలలో శనగ సేద్యం భారీగా విస్తరించినందున దేశంలో మొత్తం సేద్యం గత ఏడాదితో పోలిస్తే ఐదు శాతం వృద్ధి చెంది తొంభై ఐదు లక్షల ఎనభై ఏడు వేల హెక్టార్లలో విస్తరించింది.
దేశంలో గత ఏడాది జనవరి నవంబర్ మధ్య కాలంలో అపరాల దిగుమతులు మొత్తం అరవై ఒక్క లక్షల యాభై ఆరు వేల ఆరు వందల నలభై టన్నులకు చేరాయి. ఇందులో శనగల దిగుమతులు గత ఏడాదితో పోలిస్తే రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల యాభై టన్నుల నుండి పెరిగి ఆరు రెట్లు పెరిగి పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు టన్నులకు చేరాయి. ఇందులో ఆస్ట్రేలియా నుండి పదకొండు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల ఇరవై మూడు టన్నులు, టాంజానియా నుండి ఒక్క లక్ష తొంభై వేల నలభై ఎనిమిది టన్నులు, మయన్మార్ నుండి మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు టన్నులు దిగుమతి అయింది. మహారాష్ట్రలోని సోలాపూర్లో పదిహేను వాహనాల పాత శనగల రాబడిపై మిల్లు రకం శనగలు ఐదు వేల మూడు వందల నుండి ఐదు వేల ఏడు వందల యాభై, అన్నిగిరి శనగలు ఐదు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల తొమ్మిది వందలు, లాతూర్లో ఐదు వేల ఐదు వందల నుండి ఐదు వేల తొమ్మిది వందలు, కల్బుర్గీలో పాత శనగలు ఐదు వేల ఐదు వందలు, పప్పు ఆరు వేల ఎనిమిది వందల నుండి ఆరు వేల తొమ్మిది వందలు. అకోలాలో ప్రతిరోజు ఏడు వేల బస్తాల శనగల రాబడిపై సెలెక్టెడ్ రకం ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు, సాధారణ రకం ఐదు వేల నుండి ఐదు వేల నాలుగు వందల యాభై, అమరావతిలో నాలుగు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల మూడు వందలు మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్, అశోక్ నగర్ ప్రాంతాల స్థానిక మార్కెట్లలో నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేల ఏడు వందలు. ఇండోర్లో మూడు వేల బస్తాల రాకపై కాబూలీ శనగలు మీడియం ఏడు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల నాలుగు వందలు, సాధారణ రకం ఎనిమిది వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల తొమ్మిది వందలు, నాణ్యమైన సరుకు తొమ్మిది వేల మూడు ఐదు. విశాల్ శనగలు ఐదు వేల ఎనిమిది వందల నుండి ఆరు వేల ఐదు వందలు, మౌసమీ శనగలు ఏడు వేల రెండు వందల నుండి ఎనిమిది వేల రెండు వందలు ధరతో వ్యాపారమైంది. ముంబైలో దిగుమతి అయిన శనగల ధర డెబ్బై ఐదు నుండి నూరు పెరిగి ఆస్ట్రేలియా సరుకు ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు నుండి ఐదు వేల ఆరు వందల యాభై, టాంజానియా సరుకు ఐదు వేల నాలుగు వందల యాభై, సూడాన్ కాబూలీ శనగలు ఆరు వేల, ముంద్రా కాండ్లా ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా శనగలు ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు నుండి ఐదు వేల ఐదు వందల యాభై, కోలకత్తాలో ఐదు వేల ఎనిమిది వందల యాభై నుండి ఐదు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో ప్రతిరోజు పదిహేను వందల బస్తాల సరుకు రాబడిపై శనగలు ఐదు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఐదు వందలు, దాహోద్, జునాగఢ్, గోండల్ ప్రాంతాలలో ఐదు వేల నుండి ఐదు వేల ఏడు వందలు మరియు రాజస్థాన్లోని బికనీర్, జోధ్పూర్ ప్రాంతాలలో నాలుగు వేల ఏడు వందల నుండి ఐదు వేల నాలుగు వందల యాభై, జైపూర్లో ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, పప్పు ఆరు వేల ఐదు వందల డెబ్బై ఐదు మరియు ఉత్తరప్రదేశ్లోని మహోబాలో ఐదు వేల నుండి ఐదు వేల రెండు వందల ధరతో వ్యాపారమైంది.